అయోధ్య నుంచి చేరుకున్న అక్షంతలను పెద్దపల్లి జిల్లా సుల్తానాబాదులోని ఏడవ వార్డు యాదవ్ నగర్లో వితరణ చేశారు రామభక్తులు పల్లి తిరుపతి యాదవ్ కుమార్ యాదవ్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్లోని శ్రీ వేణుగోపాల స్వామి ఆలయం నుంచి తీసుకెళ్లిన అక్షింతలను తలపై పెట్టుకుని జై శ్రీరామ్ అంటూ ప్రతి గడప గడపకు హారతులతో అక్షంతలకు స్వాగతం పలికారు మహిళలు ప్రతి గడప గడపకు అక్షంతలను వితరణ చేశారు ఈ నెల ఇరవై రెండున అయోధ్యలో రాముడి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ప్రతి ఇంట్లో దీపావళి పండగ వలె దీపాలను వెలిగించాలని రామభక్తులు తెలిపారు ఈ కార్యక్రమంలో రామభక్తులు మహిళలు తదితరులు పాల్గొన్నారు అయోధ్య నుండి వచ్చిన శ్రీ సీతారామ అమ్మవారి తలవాలను అక్షంతలను శ్రీ యాదవనం పంచడం జరుగుతుంది ప్రతి ఇంటికి కరపత్రము అయోధ్య యొక్క ఫోటోను ప్రతి ఒక్కరికి ఇచ్చి పంచడం జరుగుతుంది ఈ నెల ఇరవై రెండవ తేదీన అయోధ్యలో శ్రీరామువారి విగ్రహోత్సవం జరుగుతుంది ప్రతి ఒక్కరు మన నగర్లో కానీ దేశంలో ప్రతి ఒక్కరు ఇరవై రెండు నాడు దీపావళి దీపావళి ఏ విధంగా జరుపుతుండ దీపావళి లెక్క ప్రతి ఒక్కరు దీపాన్ని ముట్టించుకొని ఐదు దీపాలు ముట్టించుకొని ఉండాలని భక్తులను కోరుకుంటున్నారు నగర్లో పంచడం జరుగుతుంది ఈ అక్షంతలో పూజగా పెట్టుకొని ఇరవై రెండు తారీఖు రోజు అందరూ భక్తి శ్రద్ధల స్నానాలు చేసి ఐదు దీపాలను వెలిగించి ఇరవై రెండు ఇరవై రెండు తారీఖు రోజు పూజించుకోగలరని మనం